దేవుడు క్షమించినా వీళ్ళు వదిలిపెట్టరు ఉదాహరణకి ఒక ముద్దాయి ఉన్నాడండి వాడు నేరస్తుడు జడ్జి ముందుకు తెచ్చారు వాడిని తీర్పు కోసం సరే వాడి కుటుంబ సభ్యులను చూసి జాలి కలిగిందో మొత్తానికి వాడి అమాయకత్వాన్ని చూసి జాలి కలిగిందో మొత్తానికి ఏమనిపించిందో లేదా జడ్జి గారు స్వతహాగానే ప్రేమ కలిగిన వ్యక్తి అయి ఉన్నందున పోనీలే అనుకున్నాడో మొత్తానికి జడ్జి గారు కనికరించి కొన్ని కారణాలను చూపించి సదరు ముద్దాయిని నేను విడుదల చేస్తున్నాను అన్నాడు వాస్తవానికి వాడు నేరం చేశాడు జడ్జి గారు క్షమించాలనుకున్నాడు ఏవో కొన్ని కారణాలను బట్టి నేను క్షమించేశాను అని కేసు కొట్టేశాడు అనుకుందాం కేసు కొట్టేశాడు కేసు కొట్టేశాడు ఓకే అనుకుందాం ఇప్పుడు ముద్దాయి ఏం చేయాలా దండం పెట్టాల నమస్కారం సార్ ఎట్లా నన్ను నా ఎందుకు జాలి చూపారు నన్ను వదిలేశారు థ్యాంక్ యూ అండి జడ్జి గారు వందనాలండి కృతజ్ఞతలు అండి అని అక్కడ నుంచి జంపవాల ఒక్కొక్కళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే ఎట్లా వదిలేస్తారు సార్ నన్ను కేసు ఎట్లా కొట్టేస్తారు నేను చేసింది నిజం నేను చేసింది పొరపాటు నేను చేసింది తప్పు ఇంత క్లియర్గా అర్థమవుతుంటే ఎట్లా కొట్టేస్తారండి అంటే జడ్జికి ఎట్లా అనిపిస్తుంది జడ్జికి ఏమనిపిస్తుంది మీరు చెప్పండి జడ్జి గారికి ఏమనిపిస్తుంది మండిపోయింది ఒరే నువ్వు తేడా పడ్డావు పోనీలే అనుకున్నా ఏదో దారులు వెతికా వదిలేసా ఇప్పుడు ఎట్లా వదిలేస్తారని నన్ను పాయింట్అవుట్ చేసావంటే అప్పుడు నువ్వేమో నాకంటే నీతి మంచుడివి నేనే ఉన్నా ఇది అధిక నీతి అంటే తన్నులు తినే నీతి పళ్ళు రాలగొట్టుకునే నీతి ఎంతమందికి అర్థమైందో ఏమో మరి అర్థమైందా దేవునికి స్తోత్రం హల్లెలూయ్యా జడ్జి గారు కేసు కొట్టేస్తే స్తోత్రం చెప్పుకోవాలి దేవుడికి జడ్జి గారికి వందనాలు చెప్పాలి చంపుకోవాలి అంతవరకు ఎక్స్ట్రా చేయకూడదు ఎట్లా కొట్టేస్తారండి అంటే కొంతమంది ఏసై దగ్గర కూడా చదివి అంటారు ప్రభా పాపిని ప్రభా అంట కొట్టేసా లే అంటాడు ఎట్ట కొట్టేస్తావయ్యా చిన్న మరి నేను చేసింది మామూలు విషయమా అంత కదా ఇంత కదంటే అమ్మా నీతి మంత్రాల ఎక్కువైంది ఓవర్ యాక్షన్ చేయాలి పో అంటాడు అట్లెట్లా పోవాలి ప్రభా అసలు ఇంత పాపిని నేను నేను కేసు కొట్టేసినాక మళ్ళీ ఆ డైలాగ్ ఎత్తకూడదు నువ్వు నేను నిన్ను పవిత్ర పరిచిన తర్వాత నువ్వు మళ్ళా పాపిని అనవాకు వదిలే ఎల్లు అంటాడు అట్లెట్లా ప్రభా నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా నా వల్ల కావట్లేదు ప్రభా అంటే అప్పుడు దేవుడు సూటిగా అడుగుతాడు నువ్వు నాకంటే నీతి మంత్రులు అలివి నీకు కోటింగే కరెక్ట్ అంటాడు అట్లయితే నీకు క్షమాపణ కాదు శిక్ష ఏ కరెక్ట్ అంటాడు జడ్జీకి మండకూడదు జడ్జీకి మండించాడు అనుకో కొట్టేసిన కేసు కూడా మళ్ళా రీఓపెన్ చేయించి మరి వాడిని లోపలేపిస్తాడు ఇప్పుడు జడ్జి గారు కేసు కొట్టేసినప్పుడు ఏం చేయాలా ఏసఐ దగ్గరికి వచ్చినప్పుడు ఏసయ్యా నన్ను క్షమించు ఈ విషయంలో నేను తేడా పడ్డాను మరోసారి జరగకుండా చూసుకుంటానయ్యా నాకు అవకాశమే నన్ను మన్నించు అని ప్రాధాయపడినప్పుడు ప్రభు క్షమించాను పో అన్నప్పుడు మళ్ళా దాన్ని ఎత్తకూడదు కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా ఆ జరిగిపోయిన వాటినే పదే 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 దలుచుకుంటారు అక్కడ ఉంది గాడి కుట్ర చింతపడద్దు చింత వలన ఎవడు మూడే ఎక్కువగాడు చింతపడటం వల్ల ఎవడికి ఏ ప్రయోజనం లేదని ఏసయ్య చెబితే ఈ లూస్ గాడు పక్కన చేరతాడు ఎవరు ఈడు ఒక అయ్యా కొంతమంది ఈయన అయ్యగా స్వీకరిస్తారు లూస్ వీడు ఈడు ఆయనే ఏసయ్యా ఈయడేం లూస్ అయ్యా ఈడు పక్కన చేరి అన్నీ తీసుకొచ్చి భూతార్థంలో చూపించి నువ్వు దిగులు పడి దిగులు పడి నీ ఎంతట నువ్వే చచ్చేటట్టు చేస్తాడు వాడు అధికమైన వేదన అధికమైన దుఃఖం అధికమైన బాధ అధికమైన దిగులు అధికమైన భయం అధికమైన చింత అధికము చేయటం వీడి పని చింతించటం తప్పు కాదు దిగులు పట్టడం తప్పు కాదు బాధపడటం తప్పు కాదు కానీ అది అధికము చేస్తాడు సైతాను అది కుట్ర చెడ్డ వాటిని వీడు అధికం చేపిస్తాడు మనం మంచి అనుకున్న వాటిని కూడా అధికం చేపిస్తాడు వీడు అవసరమైతే చల్లారుస్తాడు అవసరమైతే రెచ్చగొడతాడు ఇది గ్రహించాలి బిడలారా ఇది నేను మీకు చెప్పాలనుకున్న విషయం స్తోత్రం చెప్పండి శత్రువు తంత్రములను మనకు బట్టబయలు చేస్తాడు దేవుడు ఒక అంశాన్ని గురించి పదే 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 నీ మనసు రుధ పెడుతుంది దిగులు వస్తుంది చింత వస్తుంది ఆ బాధ భయం పోటం లేదు అంటే దుష్టుని దాడి నీ మీద జరుగుతుందని అర్థం అప్పుడు దేవుని వాక్యాన్ని వాగ్దానాన్ని ఆధారం చేసుకుని ధైర్యం తెచ్చుకోవాలి అది ఆ బ్యాలెన్స్ నీ మనసు నువ్వే చేసుకోవాలి వాడంటాడు అయిపోయింది నీ పని అంటాడు దేవుడు అట ఏం కాలా అదిగో వాక్యం నా వాగ్దానం ఉంది చూడు ఏమైపోలా నేను నీకు తోడై ఉన్నా మళ్ళా మొదలు పెడతా భయపడొద్దు కృంగిపోవద్దు దేవుడు మాట్లాడతాడు ఇట్లాంటి మాటలు చాలా రోజుల నుంచి ఇట్టున్నావుగా ఏం జరగల నీ పని అంటాడు మళ్ళా మళ్ళీ భయపడొద్దు ఇదిగో వాక్యం చూడు వాక్యం చూడు ఏముందో నా వాగ్దానము పొంది నిమిత్తం నీకు ఓరిమి అవసరమై ఉంది కొంచెం ఓర్చుకో నేను నీకు హెల్ప్ చేస్తాను మళ్ళీ దేవుడు ఆ ఏం ఓచుకో ఓర్చుకో వచ్చుకుని అంత అయిపోయింది ఇంకా లేదు లైఫ్ ఇంకా జీవితం లేదు చావు దేవుడు అంటాడు నా కుమారి నా కుమారుడ వాని మాట వినవద్దు సాతానుకు చోటు ఇవ్వద్దు వాన్ని గద్దించు ఆలోచన రానియొద్దు నేను లేకపోతే కదా నేను నీకు తోడై ఉండకపోతే కదా నీకు ఆవేదన అంతా లేదు లేదు నేనున్నాను నన్ను నమ్ముతున్నావా నా మీద విశ్వాసం ఉంచావా నా మీద అనుకో నిశ్చయంగా నేను నీకు సహాయం చేస్తాను ఒక పక్క వాడు బుట్టి ఆలోచనలు ఎట్లుంటాయి ఒక పక్క దేవుడు మాట్లాడే మాటలు ఎట్లుంటాయి వాడు ఒత్తిడి నీకుంటే దాన్ని అధికం చేయటానికి ట్రై చేస్తాడు నువ్వు ఎంత వాడి ఒత్తిడికి లోన్ అవుతున్నావు అంత ఎక్కువ అయ్యేటట్టు చేస్తాడు ఇది తెలియని చాలామంది బలైపోతున్నారు కనుక చెప్తున్నాను ఈ మోసం తెలియని చాలామంది అమాయకులు బలైపోతున్నారు కనుక ఈరోజు ఈ మాట చెప్తున్నాను నేను ఏది కూడా అధికము కావద్దు బిడ్డ గుర్తుపెట్టుకో ఏది అధికం కావద్దు వాడు నీలో ఉన్న నీతిని అధికం చేయడానికి ట్రై చేస్తాడు అధిక నీతి ఎంత అధిక నీతి అంటే దేవుడు క్షమించి వదిలేసిన తప్పులను కూడా పదే పదే నీ జ్ఞాపకాలుగా తెస్తాడు వాడు తెచ్చి వాటిని గురించి నువ్వు దిగులు పడేటట్టు కృంగిపోయేటట్టు కుమిలిపోయేటట్టు రోగిపోయేటట్టు నాశనం అయ్యేటట్టు చేస్తాడు దానికి కారణం అధిక నీతి అతి పశ్చాత్తాపం అధిక పశ్చాత్తాపం అంటారు పశ్చాత్తాపం అవసరమే అధిక పశ్చాత్తాపం అంటే ఏంటో తెలుసా దేవుడు వదిలేసినా నువ్వు వదలవు అప్పటి గురించి మాట్లాడుతూ ఉంటావు జరిగిపోయిన కథ గురించి అప్పుడలా జరగకుండా ఉండాల్సిందే అప్పుడలా జరగకుండా ఉండాల్సిందే అప్పుడలా జ పద్దాకలు అప్పుడు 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 అరే నీ అప్పుడు దాటి వచ్చావు నాయన అయిపోయింది అప్పుడు అప్పుడు కలిసిపోయింది ఇప్పుడు సంగతి ఏంది రేపు సంగతి ఏంది చూసుకోమని దేవుడు మాట్లాడుతుంటే కదిలితే అప్పుడు అప్పుడు అని కొంతమంది అప్పుడు జరిగిన విషయాల్లోనే అప్పట్లోనే బతుకుతూ ఉంటారు దేవుడు రద్దు చేసిన వాటిని మళ్ళా తిరగదవ్వుకొని అనవసరంగా శిక్ష తమ మీదకి తెచ్చుకునే అల్పజ్ఞులు చాలామంది ఉన్నారు అందుకు చెప్తున్నాను నేను దేవునికంటే నీవు నీతిమంతుడవా నీతిమంతురాలివా కాదు కదా దేవుడు క్షమించానన్న తర్వాత మళ్ళా ఎత్తొచ్చా దేవుని ముందు ఒకసారి ఒప్పుకున్న తప్పుని క్షమాపణ పొందిన తర్వాత మళ్ళా అది దేవుడు క్షమించలేదు అనుకోవచ్చా అలా అనుకుంటే అవిశ్వాసం అది నేను ఒప్పుకున్నాను యదార్థంగా నా దేవుని ముందు నా దేవుడు క్షమించాడని నమ్మటమే విశ్వాసం క్షమాపణ పొందానన్న నిశ్చయత కలిగి సరి చేసుకో మరలా పొరపాటు జరగకుండా నీవంతు కష్టం నువ్వు చేయి నీతిగా బతకడానికి ప్రయత్నం చేయి అంతేగాని గడిచిపోయినటువంటి కాలాల్లో జరిగిన వైఫల్యాలను మళ్ళా మళ్ళా తలంచుకొని నువ్వెందుకు కృంగిపోతావు దేవుని కంటే నీతి మంత్రుడిగా నీతి మంత్రురాలుగా నువ్వెందుకు ఓవరాక్షన్ చేస్తావు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా లేరా గత కాలంలో జరిగిన తప్పుల్ని పదే పదే తలుచుకొని వేదన పడేవాళ్ళు ఉన్నారా లేరా ఉన్నారా లేరా ఉంటే చేతులు ఎత్తొచ్చు ఉన్నారా ఉన్నోళ్ళు దిద్దుకోండి ఇంకా భయపడకండి వదిలేసేయండి దేవుని ముందు ఒప్పుకున్నావా సరిదిద్దుకున్నావా క్షమాపణ కోరుకున్నావా క్షమించాడని నమ్మకపోతే అవిశ్వాసం క్షమించాడు అని నమ్మితే విశ్వాసం క్షమించాడని నమ్మితే వదిలేయటమే విశ్వాసం దేవుని ముందు చెప్పావు అయిపోయింది ఇక అంతటితో క్లోజ్ ఇక దాన్ని మళ్ళీ ఎత్తడానికి లేదు అన్న దేవుని ముందు ప్రార్థన చేసింది దేవుని సన్నిధిలో దేవుని సేవకుడి ద్వారా ఒక మాట వచ్చింది అప్పటిదాకా హన్న ముఖం ఎప్పుడన్నా చూడు కొట్టు ముఖమే ఆమెకు ఒక టైటిల్ ఉంది దుఃఖముఖి అంటే ఏడుపు కొట్టు ముఖం కలిగింది ఆమె భర్త ఎప్పుడు వచ్చినా సరే ఈమె ఏడుపు సీన్లోనే ఉంటుంది అయితే దేవుని వాక్యం ఏం చెప్పిందో తెలుసా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థనలో హృదయమంతా కొమ్మరించి దేవుని అడిగినప్పుడు దైవజనుని ద్వారా దేవుడు ఒక వాగ్దానాన్ని పంపినప్పుడు హన్నా దాన్ని విశ్వసించినందున నాట నుండి హన్నా దుఃఖముఖిగా ఉండుట మానేను అని రాసుంది ఆ రోజు నుంచి ఆమె దుఃఖముఖిగా ఉండుట మానిందట ఏది కొడుకు పుట్టినాక మానిందా జస్ట్ వాగ్దానాన్ని నమ్మి మానిందా అది పాపం విషయంలోనైనా అంతే నీ ప్రార్థన జవాబు విషయంలోనైనా అంతే పాపం విషయంలో నువ్వు ఒప్పుకున్నావు దిద్దుకున్నావు సరి చేసుకున్నావు క్షమాపణ కోరుకున్నావు క్షమించాడు వదిలేయ్ దుఃఖముఖిగా ఉండటం మానే వేదన మానే అయిపోయింది ప్రార్థనలో కూడా నువ్వు అడిగిన అంశాలు దేవుని ముందుకెళ్ళినాయి ముఖాముఖి నిన్ను శాలేమన్నా గలిసి చెప్పాడో లేకపోతే ఇక్కడుండి వాక్యం ద్వారా మాట్లాడాడో లేకపోతే మరొక దైవజనుడి ద్వారా నీకు వాక్ వచ్చిందో లేకపోతే దేవుని వాగ్దానంలో నుంచే నీకు దేవుడు మాట్లాడాడో లేదా నీకే దర్శనమందు మాట్లాడాడో మాట్లాడాడు లేకపోతే అజయ్ ద్వారా మాట్లాడాడో ఇక్కడ అశోక్ ద్వారా మాట్లాడాడో లేకపోతే ఇక్కడ నిలబడి ఇంకొక దైవజనుడి ద్వారా మాట్లాడాడో ఏ విధము చేతనైనా నీకు దేవుని వాక్ వచ్చిందా అయితే ఆ వాక్యాన్ని వాగ్దానాన్ని పట్టుకో ఇక దుఃఖముఖిగా ఉండుట మానే ఎందుకంటే ప్రార్థనలో అడిగి నువ్వు మర్చిపోతావు కానీ నువ్వు అడిగిన ఆయన మర్చిపోడు ఎందుకంటే ఆయనకేం అల్చిమర్ లేదు అది మనకి మనుషులకి జ్ఞాపక శక్తి ఎఫెక్ట్ అవ్వటానికి ఆయన అన్నీ గుర్తుపెట్టుకునే దేవుడు ఆయన అడిగి మర్చిపోతా మనం మనం మర్చిపోయిన వాటిని కూడా మనకిచ్చి గుర్తు చేస్తాడు ఫలానా రోజు దీనికోసం నువ్వేడ్చేది జరిగింది చూడుపోంట అంటాడు ఏసైకి జ్ఞాపక శక్తి బాగుంది దేవునికి స్తోత్రం ఆయన మర్చిపోయాడని నువ్వు అనుకోవద్దు మరువడు శత్రువు నిన్ను రెచ్చగొడితే రెచ్చిపోవద్దు కృంగదీస్తే కృంగిపోవద్దు చెప్పండి దోషం విషయంలోనైనాది ప్రార్థన విషయంలోనైనాది ఏం చేయాలి క్షమించాడని నమ్మాలి విన్నాడని ఆ నమ్మితే ఏం చేయాలి దుఃఖముఖిగా ఉండటం వేదన పడటం దిగులు పడటం కృంగిపోవటం కుమిలిపోవటం ఏడిసి పది మందిని ఏడిపించటం మానుకోవాలి ఇది నిజముగా విశ్వాసులైన వారు చేసే పని ఇక తలకాయ నిండా తట్టడి అనుమానం పెట్టుకున్నవాడు నేను ఎంత మొత్తుకున్నా వాళ్ళకి వాళ్ళకెక్కది ఈ కూర్చున్నప్పుడు కూడా ఈ ఫీలింగ్ అంతా ఇంత తగలబడిద్ది అంటే ఏం తెలుసు ఆ ఫీలింగ్ అర్థం ఏందో వచ్చాం చెబుతున్నాడు నీ కర్మ నేనేం చేసేది అనుభవించండి మరికి చేసింది మూతులు తిప్పకపోతే ముక్కులు ఇక దిప్పు ఏం దిప్పుతో నీ తలకై దిప్పు పోతావు అది కాదు చేయాల్సిందే దేవా నీకు స్తోత్రం నీవు నాతో మాట్లాడినందుకు హృదయపూర్వకంగా ఈ మాట నేను తీసుకుంటున్నాను ప్రభావ నన్ను క్షమించినందుకు నీకు వందనాలు ప్రార్థన కై కొన్నందుకు నీకు స్తోత్రాలు ఇచ్చినందుకు నీకు స్తోత్రం దుఃఖముఖిగా ఉండటం ఆనింది దేవుల్లో ఆనందించడం మొదలుపెట్టింది సంవత్సరానికల్లా వాగ్దానం నెరవేరింది రాజులను శాసించే ప్రవక్త అయిన సమూహలు పుట్టాడు హన్నాకి కొడుకును అడిగింది ప్రవక్తను అడగల ఏమడిగింది కొడుకును అడిగింది అయ్యా గొడ్రాలు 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 అంటున్నారయ్యా ఆమె గొడ్రాలు కాదు ఆమె కూడా సంతానవతి అనిపించుకోవాలయ్యా ఒక బిడ్డ మొదట అడిగింది తర్వాత ఒక కొడుకునివ్వవయ్యా నీకే అడిగింది ప్రవక్తని అయ్యా అనలా పండితుణ్ణి అయ్యా అనలా పెద్ద యోధుణ్ణి అయ్యా రాజుని అయ్యా అని అడగల కొడుకుని అయ్యా నీకే ఇస్తాను అంది దేవుడు తనెంతో ప్రేమించి ఇష్టపడే ప్రవక్త యొ స ఆమె కడుపును పుట్టించాడు నువ్వు నిజముగా విశ్వసిస్తే కలవరం మానేయాలి కలత చెందటం మానేయాలి దుఃఖముఖిగా ఉండటం దిగులు విచారంలో ఉండటం మానేయాలి నువ్వు మానేస్తేనే ఋసువు దేవుడికి నువ్వు మానేయకుండా అదే వేదంలో తిరిగినంతసేపు నువ్వు విశ్వసించినట్టు కాదు అదే స్టార్టింగ్లో మనం చదువుకుంది అల్ప విశ్వాసులారా అల్ప విశ్వాసులారా అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు అవన్నీ మీకు అవసరమని పరలోక తండ్రికి ముందే తెలుసు తప్పకుండా వాటిని మీకు దయచేస్తాడు ఎందుకు మీరు దిగులు పట్టుతారు ఏమి తిందమా ఏం త్రాగదు ఏం ధరించుకుందామా అని మీ పరిస్థితులను గురించి అన్నీ తెలుసు తప్పకుండా నీకు ఇస్తాడు అన్నిజనులాగా వాటి గురించి విచారపడద్దు మరేం చేయాలి ఆయన నీతిని రాజ్యమును మొదట వెదకండి పిదప అన్నీ మీకు అనుగ్రహించబడతాయన్నా